సముద్రపు పొంగును దాని అలలను అణిచివేయగలిగిన బలాఢ్యుడైన దేవుడు మన దేవుడు. కీర్తన 89వ కీర్తన 8, 9 వచనాల్లో ఈ మాట రాయబడి ఉంది. అక్కడ ఒక చక్కని మాట రాయబడి ఉంది. Your faithfulness surrounds you. ఆయన యొక్క విశ్వాస్యత ఆయన చుట్టూ కూడా ఆవరించి ఉన్నదంట. ఆయన ఈ కార్యములు తన నమ్మకత్వాన్ని బట్టి మన జీవితాల్లో చేయువాడై ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఇంకో దగ్గర ఈ చక్కని మాట రాయబడి ఉంది. ఆయన తుఫానులను ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయెను, అవి నిర్మలమాయెను, వారు సంతోషించిరి, వారు కోరిన రేవునకు వారిని నడిపించెను. దేవుడు అలలు ఆపడమే కాదు, మన ఒడ్డుకు చేర్చగలిగిన సమర్థుడైనాడు. God bless you.